సార్ నమస్తే సార్.
నమస్తే, కొల్లూరు సత్యనారాయణ.
సార్ మీ పేరు సార్? సార్ ఏ పని చేస్తారు సార్?
నేను రిటైరే, ఇంటికాడ కూకుంటా వ్యవసాయం చేసేవాడిని, అది కూడా లేదు ఇప్పుడు.
రిటైర్డ్. <laughs> ఓకే సార్, ఇప్పుడు చూసుకుంటే
రోజువారీ కూలి చేసేవాడిని, అబద్ధం ఎందుకు, అది కూడా లేదు.
ఓకే సార్. సార్ ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి 8 నెలలు పూర్తయింది సార్, ఎలా ఉంది సార్ పరిపాలన?
అవగానే మాకు 4000 పెన్షన్ ఇచ్చాడు. సో మా అన్ని పనులు బాగానే చేస్తున్నాడు. ఈ గ్రీన్ సిటీకి ఎలక్షన్ వచ్చింది. ఆయన్ని నాని గారిని అసలు మా గ్రీన్ సిటీ రావద్దన్నాం. సంటి గారు వచ్చాడు, మాకు రోడ్లు వేసి పెట్టి చాలన్నాం, రోడ్లు ట్రైన్లు చేసి పెట్టి చాలన్నాం. ఆయన ఈ జీవో రాగానే చేస్తానన్నాడు, చేస్తానని వాగ్దానం చేశాడు, చేస్తాడు కూడా. వాళ్ళ రోడ్లు ఏంటి అయ్యి ఏంటి ఆయన అందరూ బాగా చేస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. మరి ఈ ఇళ్ల స్థలాలు ఇళ్ళు అవి ఇస్తామన్నారు, ఏమో జీవో ఇంకా పాస్ అవ్వలేదు అంటే మరి ఆయనకుండే బాధలు ఆయనకు ఉన్నాయి,
అదే 8 నెలలకే సార్ పరిపాలన అవడం.
కాకుండా ఆయనకుండే బాధలు ఆయనకు ఉన్నాయి.
అవును సార్.
వాళ్ళు అది చేయట్లేదు ఇది చేయట్లేదు అనేది ప్రతిపక్షం ఉండకాడ ఎక్కడైనా అది జరిగేదే, అది మనం కాదనేది లేదు.
అవును సార్.
వాళ్ళు ఎంత చేసినా జీరోనే, ఇంకోసారి వస్తారనేది కూడా నాకు లేదు. ఆ రోజే అక్కడ కూకుని ఏదో వాగుతుంది, ఆ వాగుడు ఎవడో పట్టించుకోడు.
అవును.
ఆవిడ చేసినవన్నీ బయటికి తీస్తే వాడు ఆవిడ జైల్లో కూకోవాలి.
అలాగే రోజా కూడా అరెస్ట్ అవ్వబోతున్నారని చెప్పి కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి సార్.
అవి మాకు తెలియదు అయ్యా, నాకు చదువు లేదు, నేను పేపర్ చూడను. అది
సార్ ఇప్పుడు చూసుకుంటే మద్యం రేట్లు పెరిగాయని చెప్పి ఒక టాక్ వస్తుంది సార్, ఏంటి సార్ మద్యం రేట్ల గురించి?
అసలు మద్యం అనేదే నాకు తెలియదు.
<laughs>
సో నేను అసలు చుట్ట ఒకటి తప్పితే ఏది అంటుకోను.
Okay sir.
అది ఆయన ఇల్లు ఎప్పుడు వస్తాడు మేము కూడా పెట్టుకుందాం అని చూస్తున్నాం.
సార్ ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు పరిపాలన మనకు తెలిసి ఎలా ఉంటుందో.
వాళ్ళ కైకలూరు వెళ్ళాలంటే చెరువుల్లో వెళ్ళినట్టు ఉండేది, మీరు చూసే ఉంటారు ఆ రోడ్లు.
అవును సార్.
వాళ్ళ ఆ రోడ్డు చూడండి ఎట్లా ఉందో. అదే కాకుండా మళ్ళీ ఎక్కడ మనకి ఏలూరు ఆర్ఆర్పేట ఉంది, ఆ గోతులు ఎట్ట ఉండేవి, అవి బ్రహ్మాండంగా చేశారు.
అవునండి.
సంటి గారు కూడా కూకోకుండా అన్నీ చేస్తున్నాడు, ఆయన చేయాల్సిన కృషి ఆయన చేస్తున్నాడు, చేయట్లేదని కాదు. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి, మరి ఆ పైనుంచి వస్తే కానీ ఆయన చేయలేడు. అలాంటి ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నీ దాటుకుని గత ప్రభుత్వంలో ఆ రాజధాని తుప్పలు మొలిచిపోయి ఆ రోడ్డులు తవ్వేసి నానా శాండాలం చేస్తే అవన్నీ రైన్ చేసుకొస్తున్నారు. ఇంకా అక్కడికి పరుగులు తెస్తున్నారు. ఇంకంతకంటే చేయమంటే మనతో కూడా తప్పే.
అవును సార్.
ఇంకా ఇవన్నీ మనం చెప్పుకోకుండా అది
అదే సార్, ఇప్పుడు పూర్తయింది 8 నెలల పరిపాలనే, ఏదో మొత్తం 5 సంవత్సరాలు అయిపోయినట్టు ఇప్పటికిప్పుడు బురద జల్లడం ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు ఇది?
అసలు అది కరెక్ట్ కాదు, అది చాలా తప్పు. వాళ్ళకి అది తప్పు అనిపించట్లా. అది
సార్ ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలయిక ఎలా ఉంది సార్?
పవన్ కళ్యాణ్ గారు 100కి 100 పాళ్ళు తిరుగుతున్నాడు, ఒక పాలు కాదు. ఎక్కడ పంచాయతీలో తప్పు ఉందన్నా అక్కడ పరిగెడుతున్నాడు. ఇంకంతకంటే పరిగెత్తేది గత ప్రభుత్వంలో ఎవరన్నా వచ్చి ఇది మీకు ఎట్టా ఉంది ఏంటని పలకరించిన వాళ్ళు ఉన్నారా? ఎక్కడైనా నీ ఉద్దేశం చెప్పు, పలకరించారా?
అవును సార్, వాస్తవం మీరు అన్నది వాస్తవం.
ఎవరో పలకరీలా, వెళ్ళి చెప్పినా పనులు చేయలే. అది
ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలు ఎలా ఉండాలో అలా ఉండి బండి చేసుకుంటూ వస్తున్నారు.
మొత్తం ఆల్రౌండ్ ఆయన పద్ధతే కాదు, ఈ బేటికి కూడా వెళ్ళి చేస్తున్నాడు ఆయన.
అవునండి
ఆయన తప్పు అంటే కుదరదు.
సార్. ఎలా ఉంది సార్ ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఎలా ఉన్నాయి అసలు?
లా అండ్ ఆర్డర్ బ్రహ్మాండంగా ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఏమి లేకపోయినా పుట్టులు తీసేయటం, పైనలు వేసేయటం, బండి వేసుకెళ్తాంటే వెనకమాల పుట్టులు తీసేయటం, పైనలు వేసేయటం.
అవునండి.
ఇప్పుడు అలాంటివన్నీ తగ్గినాయి.
సార్ ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో ఏమన్నాడంటే రాబోయే కాలంలో ముఖ్యమంత్రి నేను, 30 ఏళ్ళు నాదే అధికారం అని చెప్పాడు. ఎంతవరకు నిజం అంటారు అది?
ఇదివరకు కూడా 35 ఏళ్ళు నేనేనన్నాడు. అది ఎంతవరకు ఉంది? అది ఇవాళ ఆయనకి అసలు నుంచునే వాళ్ళు ఉన్నారా? ఆయన మనుషులే వచ్చేస్తున్నారు కదా. ఆయన అట్లా ఉంటే ఆయన మనుషులు ఇటు ఎందుకు వస్తారు? అది
అంతేకాకుండా నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎందుకు సార్ ఇలాగ ఇది?
బాబు, రోడ్డు ఎమ్మట వెళ్తాయంటే కుక్కలు ఎన్ని మురుగుతాయి? ఇదంతే అంతే.
అదే సార్.
ఇవాళ నీకున్న వెయిట్ ఉంటే నీవు వాగుడుతోనూ వేటాడుతో తిట్లు తిట్టేయటంతోనే ఆయన పోయాడు. ఆయన తప్పు చేసి లేదా ఇంకోటి చేసి అనేది కూడా మనం పక్కన పెట్టండి. ఆ బూతులే ఆయన పోటానికి గల కారణం. అది
అంతేకాకుండా ఓటమి నుండి పాఠాలు నేర్చుకోవాలంటారు, కానీ ఇక్కడ పాఠాలు నేర్చుకున్నట్టు ఎక్కడ కనిపించట్లేదు, బెదిరింపు చర్యలు కనపడుతున్నాయి.
లేదు లేదు, ఆయనకు ఆ రూట్లోంచి బయటికి రావట్లా, రాలేకపోతున్నాడు, అలవాటైపోయాడట అది
అవును సార్, ఇప్పుడు వాస్తవమే కదండి. ఎందుకంటే ఓడిపోయిన తర్వాత మనం ఎందుకు ఓడిపోయాం?
అనేది ఆయన గ్రహించుకోవట్లా. ఆ పక్కన చెప్పేవాళ్ళు అలా చెబుతున్నారు, ఆయన మాట్లాడేస్తున్నాడు. ఆయన కూడా ఎవడో ఒకడో సిట్ రాసిస్తే చదువుతాడు. అదే ప్రాబ్లం.
అదే సార్. కూటమి ప్రభుత్వ పరిపాలన చూసి జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కాక బెదిరింపు చర్యలు పాల్పడుతున్నాడని చెప్పాలి ఒక రకంగా. మొన్న చూసుకుంటే మన ప్రెస్ మీట్లో నేను 2.0 చూపిస్తా, ప్రజలందరూ సిద్ధంగా ఉండండి, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, అందరినీ తొక్కుపట్టి నారతీస్తానంటూ మొన్న ప్రెస్ మీట్లో. ఈ రోజు ఏకంగా ఏ ఒక్కడిని విడిచిపెట్టను, నేనేంటో చూపిస్తానంటూ ఈ రోజు ప్రెస్ మీట్లో. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పర్టికులర్గా ఒక నినాదానికి అయితే తెరతీశారని చెప్పాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదండి. ఒక పక్కన కూటమి ప్రభుత్వం అన్నమాట ప్రకారం ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తా ఉన్నారు, అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తా ఉన్నారు. పథకాలు సూపర్ 6 పథకాల్లో ఆల్రెడీ 2 పథకాలు అవలంబించారు. ఆల్రెడీ నిన్న చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్లో కూడా సంక్షేమ పథకాలు ఈ నెలలోనే అన్ని మేము అవలంబించేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పి నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడేపాటికి జగన్మోహన్ రెడ్డికి పుండి మీద కారం చల్లినట్టుంది. ఇదిగో నిన్నటి వరకు ఏంటో సూపర్ 6 పథకాలు ఇవ్వడం కష్టతరంగా ఉందన్నాడు. మళ్ళీ ఈ రోజున ఏంటో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి సంక్షేమ పథకాలు ఈ నెల నుండి ఇచ్చేస్తున్నామని చెప్పి మాట్లాడుతా ఉన్నారనేపాటికి ఇక జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కాక పుండి మీద కారం చల్లితే ఎలా ఉంటుందో చూసారా, అలా అనిపిస్తుంది అనమాట జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారికి సూటిగా ఒక ప్రశ్న, గత 5 సంవత్సరాలు మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చేసింది ఏమైనా ఉందా? చేస్తే ఈ రోజున మీరే ముఖ్యమంత్రిగా ఉండేవారు సార్. నేను ప్రజల్లోకి వస్తా, 30 ఏళ్ళ అధికారం నాకే ఇస్తారు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రికి వద్దనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డినే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు కదా. మీ డబ్బాలు మీరు కొట్టుకోవడం కాదు సార్, ప్రజలకు చెప్పాలా.
ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలనే వాళ్ళు ఉన్నారు, ప్రజలు ఓట్లేస్తేనే అధికారంలోకి వస్తాం, ప్రజాస్వామ్యం అనేది ఒకటి ఉంది, ఈ ప్రజాస్వామ్యం ద్వారానే ఎన్నికలు జరుగుతాయి, ఎన్నికల ద్వారానే అధికారంలోకి వస్తాము, లేదంటే ప్రతిపక్షంలోకి వస్తాము అని చెప్పి ప్రజలు డిసైడ్ చేయాల. మీ పార్టీ కార్యకర్తలో లేదంటే మీరో కాదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గత 5 సంవత్సరాలు మీ పరిపాలన చూసి ఏ రకంగా మీకు మళ్ళీ 30 ఏళ్ళు అధికారం ఇస్తారు సార్? 5 సంవత్సరాల్లో నరకయాతన చూపించారు. పథకాలు ఇచ్చేస్తున్నాం, పథకాలు ఇస్తున్నాం అని చెప్పి ఈ యొక్క భ్రమలో పెట్టారు తప్ప పథకాలు ఒక చేత్తో ఇచ్చి మరో చేత్తో డబ్బులు వసూలు చేస్తారన్న విషయం ప్రజలకి గ్రహించలేనియకుండా ఎలా లాక్కోవాలో అలా లాక్కున్నారు. అభివృద్ధి అనే పేరు తీసుకొస్తే అభివృద్ధి ఎందుకు, పథకాలు ఇస్తాగా, పథకాలే మిమ్మల్ని బతికిచ్చేస్తారంటూ ప్రజలందరూ మ్యానిపులేట్ చేశారు గత 5 సంవత్సరాల్లో. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూడండి, ఒక పక్కన సూపర్ 6లో ఏవైతే పథకాలు పెట్టారో ఆ పథకాలు అవలంబిస్తూనే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి పాల్పడుతూ ఉన్నారు. ఒక పక్కన అమరావతి పనులు శరవేగంగా పూర్తవుతూ ఉన్నాయి, మరో పక్కన పోలవరం పనులు కూడా అంతే వేగంగా పూర్తవుతూ ఉన్నాయి. రాజధాని కట్టవాయి అంటే 3 రాజధానులు 3 మొక్కలని కాలయాపన చేసింది నువ్వు. పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తావా అంటే అబ్బెబ్బే, ఇది రాష్ట్ర ప్రాజెక్టు కాదు, ఇది కేంద్ర ప్రాజెక్టు, కేంద్రమే కట్టాలి, రాష్ట్రానికి ఎటువంటి సంబంధం లేదంటూ పక్కకు వచ్చేసినటువంటి ఘనత నీది కాదయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున మీరు అభివృద్ధి చేయరు, చేసేవాళ్ళు చేయనివ్వరు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అన్న మాట ప్రకారం ఏవైతే అభివృద్ధి పనులు ఉన్నాయో అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటా నిరుద్యోగ సమస్యలు తీర్చే విధంగా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటూ ప్రతి దాంట్లో చంద్రబాబు నాయుడు గారు మార్కు చూపిస్తా ఉన్నారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా తోడవడంతో రాజకీయ సమీకరణాలు రోజు రోజుకి వేగవంతంగా పుంజుకుంటా ఉన్నాయి. పరిపాలనకి ఏదైతే అవసరమో అటువంటి పథకాలే పెట్టడం, ఏ సమయంలో ఏ సందర్భంలో ఎలాంటి పథకాలు రిలీజ్ చేయాలో, ఎక్కడ ఎలా ప్రజలకు సహాయపడాలో ఆ రకంగా కూటమి ప్రభుత్వం అండర్స్టాండింగ్తో ప్రజల నుండి మంచి ఆదరణ పొందుతూ ప్రజలకు కావాల్సిన ప్రతి విధానాన్ని అవలంబిస్తూ ఉంటే బురద జల్లి రాజకీయాలు చేస్తారా, శవ రాజకీయాలు చేస్తారా? అధికారంలోకి వచ్చిన దగ్గర చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారం మీరు డిఎస్సి మీద సంతకం పెట్టారు, అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు, 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేశారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు. ఒక్కటొక్కడికి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే వ్యతిరేకత వచ్చిందా? ఎక్కడొచ్చిందా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు చెప్పండి. 5 సంవత్సరాలు మీరు ఏం పరిపాలన చేశారు? ప్రజలకు మీరు ఇచ్చింది ఏమైనా ఉందా? ఏమీ లేదు కదా. మీరు చేయరు, చేసేవాళ్ళు చేయనివారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు మీ పరిపాలన చూసిన దగ్గర నుంచి ఇక ప్రజలు ఒక్కడే డిసైడ్ అయిపోయారు సార్. ఏ రోజైతే మీరు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో అప్పుడే వారు వన్ సైడ్ అయిపోయినట్టు ప్రజలందరూ ఒక నినాదానికి వచ్చారు.
దౌర్జన్య పరిపాలన, అరాచక పరిపాలనకు స్వస్తి చెప్పాలి. సామాన్య ప్రజల్ని వదిలిపెట్టవు, రాజకీయాలను వదిలిపెట్టి ఎవరిని పడితే వాళ్ళని కక్ష సాధింపు రాజకీయాలు చేసుకుంటూ అరెస్ట్ చేసుకుంటూ ఉంటే ప్రజలు ఊరుకుంటారా? ఈ రోజున అదే ప్రజలు ఓటు అనే ఆయుధంతో ఎక్కడ బుద్ధి చెక్కలో అక్కడ బుద్ధి చెప్పి ఈ రోజు నీ 11 సీట్లు ఇచ్చి కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఈరోజు చంద్రబాబు పరిపాలన గారు ఒకసారి చూడండి, అన్న మాట ప్రకారం ప్రతి చేసుకుంటూ ప్రజలకి ఎలా అందుబాటులో ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు నువ్వు చూసి ఓర్చుకోలేక ఓరి నాయన మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తుందని చెప్పి భయపడిపోయి దౌర్జన్యాలకు పాల్పడతా ఉన్నావు, విషం కక్కుతా ఉన్నారు. ఇప్పటికైనా ఇలాంటి కక్ష సాధింపు రాజకీయాలు మానుకోండి. ప్రజలకు కావాల్సిన విధంగా పరిపాలన చేస్తున్నారు, అలా జరగనివ్వండి.